బైబిల్లో praise the lord అనేటువంటి మాట చాలా వెయిటీ టర్మ్ అది. అంటే పదాల్లో ప్రాబ్లం లేదు, మనం ఎలా యూజ్ చేస్తున్నాం అనేటువంటిది, మనం పదాలతో ఏం చేస్తున్నాం అనేటువంటి దాంట్లో ప్రాబ్లం ఉంది. ఎందుకు నేను ఈ రెండు నాకు ఇష్టం లేదనేటువంటిది ఎందుకు చెప్తున్నానంటే, what we have turned those words into, మనం ఆ పదాలని మనం ఏం చేసి పెట్టాము దాన్ని చివరికి అనేటువంటిది నా ప్రాబ్లం. సో ఫర్ ఎగ్జాంపుల్, బైబిల్లో praise the lord అనేటువంటిది చాలా వెయిటీ టర్మ్. నేను ఇందాక చెప్పినట్టుగా every time they say praise the Lord, they are talking about, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే ఒక రీజన్ ఇస్తున్నారు. Praise the Lord for his mercy endures for ever. ఆయన యొక్క హెసద్ అంటే ఏంటంటే ఆయన యొక్క కవెనెంటల్ కమిట్మెంట్, ఆయన నిబంధన సహితమైనటువంటి ప్రేమ ఏదైతే ఉందో అది నిత్యం ఉండేటువంటిది. అందుకనే praise the Lord. Praise the Lord ఎందుకంటే ఆయన నేను అగాధాల్లో నేను పడిపోయినప్పుడు, జిగటగల మన్నులో నేను పడిపోయినప్పుడు ఆయన నన్ను లేవనెత్తేటువంటి వాడు. Praise the Lord. There is a context actually for everything. Praise the Lord ని స్క్రిప్చర్ ఎట్లా యూజ్ చేసింది అనేటువంటిది పాయింట్ అక్కడ. స్క్రిప్చర్ దాన్ని it did not use praise the Lord అనేటువంటి దాన్ని వందనాలు చెప్పుకునే విధంగా వాడలేదు స్క్రిప్చర్. అంటే స్క్రిప్చర్ నమస్తే లేకపోతే హలో చెప్పుకునేటువంటి విధానంలో వాడలేదు praise the lord. అందుకని వాక్యపరంగా మనం దాన్ని వాడాలి అని అనుకునేటువంటి వాళ్ళు, లేకపోతే కనిపించిన వెంటనే హలో బ్రదర్ అని చెప్పే బదులు praise the lord అని చెప్పుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, they are not using script, they are not using actually this in a scriptural sense. అంటే లేఖనాలు ఎట్లాగైతే వాడినాయో ఆ పదాల సమూహాన్ని అలా వాడతలేదు. సో ప్రకాష్, మనం we did not see Psalms యాక్చువల్గా, కానీ కీర్తన పుస్తకాన్ని కనుక మనం చూస్తే 5 విభాగాలుగా యాక్చువల్గా చేశారు దాన్ని. సో ఉదాహరణకి 1 to 41 ఒక విభాగం, 42 నుంచి 72 వరకు ఒక విభాగం, 73 to 108 or 109 యాక్చువల్గా ఒక విభాగం. సో అక్కడి నుంచి you have 141 and then another one, the fifth one actually the last one. అంటే నేనేం చెప్తున్నానంటే ఇక్కడ ఈ 5 విభాగాల్ని బేస్ చేసుకుని ఎట్లా చేశారో తెలుసా కీర్తనల గ్రంథాన్ని?
ప్రతి విభాగం కూడా ఎండ్ అవ్వటం, లేకపోతే నెక్స్ట్ విభాగం మొదలవటం కానీ, ప్రతి విభాగం ఎండ్ అవ్వటం praise the lord అనేటువంటి మాట మల్టిపుల్ టైమ్స్ అది అక్కరవటంతో ఎండ్ అవుతుంది. అంటే praise the lord అనేటువంటి మాట ఏదైతే ఉందో it says the content of the ఈ ఐదు విభాగాల్లో ఒక విభాగం యొక్క కంటెంట్ మొత్తాన్ని శాసిస్తుంది. అంటే కంటెంట్ మొత్తాన్ని ఎన్కాప్సులేట్ చేస్తుంది, కంటెంట్ మొత్తాన్ని ఒక అంబ్రెల్లా లాగా తొడుగుతుంది అది. So it's a weighty term. అది చాలా బరువైనటువంటి పదం, ఆ లేఖనాల్లో ఉపయోగించినటువంటి పదం. అందుకని ఎవరైనా సరే ఈ praise the lord అనేటువంటి పదాన్ని నమస్తేకి బదులుగా కానీ, లేకపోతే హలోకి బదులుగా కానీ, లేకపోతే గుడ్ మార్నింగ్కి బదులుగా కానీ వాడారంటే అది ఆ పదాల యొక్క సమూహాన్ని దిగజార్చినట్టే లెక్క. Don't turn that into mere greeting. దాన్ని దయచేసి ఒక మియర్ గ్రీటింగ్గా వాడద్దు. సో స్క్రిప్చర్లో ఎంత ఇంటెన్సిటీతో, ఎంత బరువుతో దాన్ని వాడారనేటువంటిది, ఒకవేళ ఆ బరువుతో కనుక వాడాలనుకుంటే yes, you can do that.